డబ్బిచ్చి నువ్వు చేయకపోతే లే సాలే చల్బే సాలేగా.
ఛీ, ఇంకెప్పుడు రాకూడదురా బాబు.
ఏ ఏంట్రా
వెళ్ళరా బాబు.
హే నువ్వురా,
ఏంటమ్మా వీడు ఇట్లా పారిపోతున్నాడు?
నన్ను పెళ్లి చేసుకుని ఓ లాప్ చెప్తాడంట. ఏంటి సంగతి?
హోటల్ రంబాలో రూమ్ నెంబర్ నైన్, ఒకే ఒక్క కస్టమర్, పదివేలు.
Hi.
Hello, how are you?
Yeah, I'm fine.
<laughs> ఇవి అడ్డుగా ఉన్నాయి కదా, తీసేస్తావా? తీసే. ఈ బ్యాగ్ కూడా తీసే.
ఈ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నావు?
తీసేనా?
ఈ టీషర్ట్ చాలా బాగుంది, తీసేస్తే ఇంకా బాగుంటుంది.
ఎవర్రా మీరు?
కంగారు పడకు, కంగారు పడకు. మర్చిపోలేని నీ అందాలని మళ్ళీ మళ్ళీ చూడాలని మా వాడు కెమెరాలో బంధిస్తున్నాడు.
Yes, please cooperate please.
మీ ఇంటికెళ్ళి మీ అక్కనో కుదిరితే మీ అమ్మనో స్నానం చేసేటప్పుడు కెమెరాలో బంధించి చూడండిరా.
చూడు పాప, నీ ఒంట్లో పొగరుంది, చూపులో కైపుంది, ఇంకెందుకమ్మా ఆలస్యం చేస్తున్నావు?
నా దెబ్బలో ఏముందో చూడరా. అంత చీకటిగా ఉంది, ఏం కనిపించట్లేదు.
రేయ్
ఈ చీకట్లో ఎటే వెళ్ళిందో తెలియట్లేదన్నా.
ఇక్కడ దాక్కుంటే అయ్యో వచ్చేస్తున్నారే.
రేయ్, ఒక దెబ్బ ఏంట్రా చెప్తాను, చచ్చి ఊరుకుంటుంది.
అదిగోనా అటువైపు వెళ్తుంది.
అమ్మా!
అది
అన్నా, మనం కొట్టిన దెబ్బకి చచ్చినట్టుందన్నా.
చనిపోయిందంటావా?